మన దేశానికి భారతదేశం అనే పేరు కలదు. భారత అనే శబ్దానికి అర్థం ఏమిటి? భారత అనే శబ్దంలో మూడు అక్షరాలు ఉన్నాయి. భ అనే అక్షరానికి ప్రకాశమని, ర అనే అక్షరానికి రమించడం అని, త అనే అక్షరానికి తరించడం అని అర్థం. జ్ఞాన మార్గంలో రమించి తరించేవాడు భారతీయుడు. అందుకే మన భారతదేశాన్ని కర్మభూమి అని, ఇతర దేశాలను భోగభూములని అంటారు. కర్మభూమికి భోగభూమికి తేడా ఏమిటి? భారతదేశంలో కర్మకు ప్రాధాన్యత ఇవ్వబడింది. కర్మను ప్రధానంగా పరిగణించి దానినే ఆచరిస్తూ జీవనం సాగిస్తారు. ఇతర దేశాలలో భోగానికే ప్రాధాన్యత ఇస్తారు. వాటిని పొందుటకే వారు జీవనం సాగిస్తారు. కావున ఈ రెండింటి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. కర్మ అంటే ఏమిటి? భారతీయ సంస్కృతిలో జన్మించిన ప్రతి హిందువు వేద శాస్త్రములనే ప్రామాణికంగా భావిస్తారు. మనిషి మనుగడకై వేదశాస్త్రాలు యోగ్యమైన జీవన విధానానికి తోడ్పడే కర్మలను నిర్దేశిస్తున్నాయి. అట్టి శుభప్రద కర్మలనే ఆచరిస్తూ తాత్విక చింతనతో జన్మను చరితార్థం చేసుకుంటారు హిందువులు. హిందూ అంటే ఏమిటి? సంస్కృత వ్యాకరణంలో హిం అనే ధాతువుకు పాపము అని అర్థం. దు అంటే దూషయతి, ఖండయతి అని అర్థం. కనుక హిందువు అనగా పాపరహితుడు అని అర్థం. సింధు నదికి హిందూ మహాసముద్రానికి మధ్య భాగంలో నివసించే వారిని హిందువులని, వీరి విశిష్టమైన ఆచార వ్యవహారాలతో కూడిన సంస్కృతిని హిందూ ధర్మమని చెప్పబడింది. హిందూ ధర్మమని పిలవడం తప్పా? తప్పే లేదు. సనాతన ధర్మంగా పిలవబడే మన ధర్మానికి హిందూ ధర్మమనే పేరుతో పిలవడం తప్పుగా ఎలా భావించవచ్చు? పేరు గురించి పెద్ద రాద్ధాంతం చేసుకోవలసిన పనిలేదు కానీ మన ఆచార వ్యవహారాలను మరచిపోయి దిగజారిపోకుండా హిందూ అనే పేరుతో వ్యవహరించడం దోషమేమీ కాదు. నేటి ధర్మ ప్రచారకులు ఈ విషయాన్ని గుర్తించాలి. అందుకై మన ప్రాచీన ఆచారాలను, ధార్మిక భావాలను, శాస్త్రాలను పరిరక్షించి రాబోవు తరం వారికి అందించే యోగ్యులైన అనుసంధానకర్తలు కావాలి. మతం అన్నా ధర్మం అన్నా ఒకే అర్థాన్ని సూచిస్తుందా? మనిషి యొక్క మతి అంటే మనసులో కలిగిన భావననే మతం అని అంటారు. వ్యక్తిని ఆలంబనగా చేసుకుని ఉద్భవించినవే మతాలు. మనం అత్యంత ప్రమాణంగా భావించే వేదాలను వ్యక్తులు ఊహించి చెప్పినవి కావు. త్యాగమూర్తులైన ఋషులు తపమాచరించి దర్శించిన సత్యాలను వేదములు అంటారు. అట్టి వేదములు నిర్దేశించిన మార్గమే ధర్మ మార్గం. అందుకే మనది మతం కాదు, సనాతన ధర్మం అని గ్రహించాలి.
ధర్మమే మనకు ప్రధానం. శాస్త్రం సూచించిన మార్గాన్ని అనుసరించడమే ధర్మం. అట్టి శాస్త్రాన్ని ప్రామాణికంగా అంగీకరించే మన సంస్కృతిలో వ్యక్తిగతమైన ఆలోచనలకు, రాగద్వేషాలకు తావులేదు. సనాతన ధర్మం అన్నారు. సనాతనం అంటే ఏమిటి? సనాతనం అంటే సదా ఆధునికమైనది, ఎప్పుడూ పాతబడనిది, అన్ని కాలాలకు అనుగుణమైనవి, శాశ్వతంగా ఉండేది అని అర్థం. సనాతన ధర్మంలోని ఆచారాలను పాటించడం వల్ల కలిగే లాభం ఏమిటి? సనాతన ధర్మశాస్త్రాలు మానవుని శ్రేయస్సుకై ప్రధానంగా రెండు విషయాలను బోధిస్తున్నాయి. ఒకటి జీవన విధానం, రెండు జీవిత లక్ష్యం. ఇవి రెండు అర్థం కాని వారి జన్మ వ్యర్థమే. అందుకే జీవన విధానాన్ని, జీవిత లక్ష్యాన్ని పురుషార్థాల ద్వారా పొందవచ్చని శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. పురుషార్థాలు అంటే ఏమిటి? ధర్మార్థ కామ మోక్షములే పురుషార్థాలు. ఈ లోకంలో ప్రతి వ్యక్తి సుఖంగా జీవించాలని కోరుకుంటాడు. ఆ కోరికనే కామః అంటుంది శాస్త్రం. అట్టి సుఖాన్నిచ్చే పరికరాలు పొందడానికి ధనం అవసరం. కనుక ధనాన్ని అర్థః అంటుంది. అయితే ఈ ధనాన్ని ధర్మ మార్గంలో ఆర్జించి తద్వారా జీవితంలో సుఖాన్ని, హాయిని, తృప్తిని పొందే జీవన విధానాన్ని శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. మనిషి జీవన విధానానికి ధర్మ, అర్థ, కామములు ప్రధానమైన అంశములు. అయితే మనిషి యొక్క జీవిత లక్ష్యానికి మోక్షమే అత్యంత ప్రధానమైన అంశంగా శాస్త్రాలు పరిగణిస్తున్నాయి. అట్టి జీవన విధానాన్ని, జీవిత లక్ష్యాన్ని పొందాలనుకునే వారికి ఆశ్రమ ధర్మాలను ప్రబోధిస్తున్నాయి. ఆశ్రమ ధర్మములంటే ఏమిటి? ఆశ్రమ ధర్మములంటే జీవన విధానానికి, జీవిత లక్ష్యానికి శాస్త్రం సూచించిన నిర్దిష్టమైన పందా అని అర్థం. జీవిత లక్ష్యాన్ని చేరుకోవాలనుకునే వ్యక్తికి ముఖ్యంగా జీవన విధానం పట్ల అవగాహన అవసరం. జీవితాన్ని అర్థం చేసుకోలేనివాడు జీవిత లక్ష్యాన్ని చేరుకోవడం అసాధ్యమే. అందుకే మన సనాతన ధర్మశాస్త్రాలు మానవ జీవితాన్ని నాలుగు ఆశ్రమములుగా పరిగణిస్తుంది. ఒకటి బ్రహ్మచర్యాశ్రమం, రెండు గృహస్థాశ్రమం, మూడు వానప్రస్థాశ్రమం, నాలుగు సన్యాసాశ్రమం.